హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏం లేదండి, సింపుల్గా చూసుకుంటే కనుక ప్రభుత్వానికి ఈ మద్యం వల్ల చాలా లాభాలు అయితే రావడం జరుగుతుంది. అక్టోబర్ 16న ప్రారంభమైన నూతన మద్యం షాపుల్లో రికార్డు స్థాయిలో విక్రయాలు జరుగుతున్నాయి. 55 రోజుల వ్యవధిలో 4677 కోట్ల వ్యాపారం జరిగినట్లు ఎక్సైజ్ శాఖ చెబుతుంది. ఏపీలో మందుబాబులు యమజోష్లో ఉన్నారు. నాణ్యమైన మద్యం దొరుకుతుండడంతో గ్లాసుల మీద గ్లాసులు లాగించేస్తున్నారు. దీంతో ఏపీలో లిక్కర్ అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. అక్టోబర్ 16 నుంచి ఏపీలో ప్రైవేట్ మద్యం దుకాణాలు ప్రారంభమయ్యాయని మనందరికీ తెలిసిందే. అక్టోబర్ 16 నుండి డిసెంబర్ 9 వరకు 4677 కోట్ల వ్యాపారం జరిగినట్లు లెక్కలు చెబుతున్నాయి. 55 రోజుల వ్యవధిలో 61.63 లక్షల కేసుల లిక్కర్, 19.33 లక్షల కేసుల బీర్లు విక్రయించినట్టు ఎక్సైజ్ శాఖ ప్రకటించింది. వైసీపీ హయాంలో ప్రభుత్వమే స్వయంగా మద్యం షాపులు నిర్వహించింది. అయితే కూటమి సర్కార్ ఆ విధానానికి స్వస్తి పలికి 2 ఏళ్ల పాటు అమల్లో ఉండే కొత్త మద్యం పాలసీని తీసుకువచ్చింది కూటమి ప్రభుత్వం. ప్రైవేట్ లిక్కర్ షాపులకు టెండర్లు పిలిచి 3300 లిక్కర్ షాపులు ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3300 లిక్కర్ దుకాణాల టెండర్ల రూపంలో ప్రభుత్వానికి దాదాపు 2000 కోట్ల ఆదాయం సమకూరింది. అక్టోబర్ 16వ తేదీ నుంచి నూతన మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. అయితే నిబంధనల ప్రకారం షాపులు పాడుకున్న యజమానులకు 20% కమిషన్ ఇవ్వాలి. అయితే ఇంకా పాత మద్యమే విక్రయిస్తున్నట్లు చెబుతుంది ఎక్సైజ్ శాఖ. కమిషన్ తక్కువగా ఇస్తుంది. ఇప్పటికైనా 20% కమిషన్ ఇవ్వాలని మద్యం షాపుల యజమానుల నుంచి ఒత్తిడి వస్తుంది ప్రభుత్వానికి. 20% కమిషన్ ఇవ్వకుంటే నష్టాలు వస్తాయని మద్యం దుకాణాల యజమానులు చెబుతున్నట్టు మనకైతే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు, బార్లలో కలిపి అక్టోబర్ 16వ తేదీ నుంచి డిసెంబర్ 9వ తేదీ వరకు 4677 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరనుంది. రానున్న రోజుల్లో లిక్కర్ సేల్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే క్రిస్మస్, సంక్రాంతి సీజన్ కావడంతో లిక్కర్ సేల్స్ మరింత పెరుగుతాయని అంటున్నారు. ఏపీలో మద్యం విక్రయాల ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరుతుంది. ఇక ప్రైవేటు మద్యం పాలసీ ద్వారా అటు షాపుల యజమానులతో పాటు అధికార పార్టీ నేతలు, ఎమ్మెల్యేలకు కూడా మంచి ఆదాయం వస్తుందని సమాచారం. దీంతో పాటు ఊరూరా బెల్ట్ షాపులు వెలిశాయి. లైసెన్స్ తీసుకున్న ప్రదేశానికి సమీపంలో గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతున్నారు. బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తామని సీఎం చంద్రబాబు హెచ్చరించినా సరే పరిస్థితి మారడం లేదు. ఎక్సైజ్ శాఖ తనిఖీలు చేస్తున్నా అదంతా కేవలం నామమాత్రంగానే ఉంటుందనే విమర్శలు లేకపోలేదు. వైసీపీ కూటమి ప్రధాన కారణాల్లో ఒకటైన మద్యంపై కూటమి నేతలు అదే తరహా నిర్లక్ష్యం వహిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. నాణ్యమైన మద్యం అందిస్తున్నామని ప్రభుత్వం చెప్తున్నా రేట్లు తగ్గిస్తామని హామీ మాత్రం నెరవేరలేదని విమర్శిస్తున్నారు. ప్రతిపక్షాలకు మద్యం ఒక కీలక అంశంగా మారుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends.